సైలెంట్ కిల్లర్ ఆఫ్ సౌత్ సినిమా, ఈ మాట ఇప్పుడు ఓ హీరోయిన్కి బాగా సూట్ అవుతుంది. సూట్ అవ్వడం కాదు, ఆమె కోసమే రాసినట్లుంది. వచ్చినప్పుడు ఎవ్వరికీ తెలీదు, రెండు మూడు సినిమాలు చేసినా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు సౌత్లో తన రేంజ్ చూపిస్తోంది. విశ్వక్ సేన్ టు విజయ్ వరకు అందరితోనూ నటిస్తోంది. ఇంతకీ ఎవరా సైలెంట్ కిల్లర్?
నిజంగానే అట్టా మత్తెక్కించే కళ్లతో చూసి అందర్నీ పడేస్తున్నారు మీనాక్షి చౌదరి. 2021లో సుశాంత్ హీరోగా వచ్చిన ఇచ్చట వాహనంలో నిలపరాదు సినిమాతో హీరోయిన్గా పరిచయమైన ఈ బ్యూటీ రవితేజ ఖిలాడిలోనూ నటించారు. అయితే రెండు ఫ్లాప్ అవ్వడంతో మీనాక్షిపై పెద్దగా చర్చ జరగలేదు. హిట్ టు హిట్ అయినా కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు ఈ బ్యూటీకి. గ్లామర్ షోలో ఏ అడ్డు చెప్పదు మీనాక్షి చౌదరి. గుంటూరు కారంలో పూజా హెగ్డే తప్పుకోవడంతో మెయిన్ హీరోయిన్గా శ్రీలీలను ప్రమోట్ చేసి ఆ ప్లేస్కు మీనాక్షిని తీసుకున్నారు గురూజీ. దాంతో మీనాక్షి దశ తిరుగుతుందేమో అనుకుంటే అసలు ఇంపార్టెన్స్ లేని క్యారెక్టర్ ఇచ్చారు త్రివిక్రమ్. కానీ పేరైతే వచ్చింది ఈ భామకు. ప్రస్తుతం చేతి నిండా సినిమాలున్నాయి మీనాక్షికి. దుల్కర్ సల్మాన్, వెంకీ అట్లూరి, లక్కీ భాస్కర్, విశ్వక్ సేన్, రామ్ తళ్ళూరి కాంబినేషన్లో వస్తున్న Mechanic Rocky, Varun Tej pan Indian cinema Matka సినిమాల్లో హీరోయిన్గా నటిస్తున్నారు మీనాక్షి చౌదరి. ఇక విజయ్ హీరోగా వెంకట్ ప్రభు తెరకెక్కిస్తున్న గోట్లోనూ మీనాక్షి హీరోయిన్. మొత్తానికి సందడి లేకుండా వచ్చి సైలెంట్ కిల్లర్గా మారిపోతున్నారు మీనాక్షి.